Hi hello welcome to Maguva channel. మెరుపు తీగలా మెరిసింది, చెరగని ముద్ర వేసింది. చిత్ర పరిశ్రమలో నటీనటుల మధ్య పోటీ ఎంత మేర ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా కథానాయకుల విషయానికొస్తే అందంతో పాటు తమ అభినయంతోనూ ప్రేక్షకులను అలరించగలగాలి. నటనలో తమ ప్రతిభ కనబరించి ఒక ప్రత్యేక స్థానాన్ని గడించాలి. అలా ఇండస్ట్రీలో తమకంటూ ఓ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకున్న కొందరు ప్రముఖ నటీమణుల్లో EV సరోజ గారు ఒకరు. భరతనాట్య కళాకారిణిగా మంచి నైపుణ్యం సంపాదించిన ఈమె పంతొమ్మిది వందల యాభై అరవై దశకాల్లో నటిగా ప్రసిద్ధి చెందింది. ఎన్నో విజయవంతమైన సినిమాల్లో నటించింది. ప్రేక్షకుల ఆదరణను పొంది వారి మనసుల్లో చెరగని ముద్ర వేసింది. అలాంటి EV సరోజ గారి జీవిత విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై ఐదు నవంబర్ మూడున తమిళనాడులోని తంజావూరు జిల్లాలో ఉన్న ఎల్కనన్ అనే కుగ్రామంలో చాలా సాధారణమైన కుటుంబంలో జన్మించింది. బాల్యంలో ఎంతో చురుగ్గా ఉన్న ఈమెకు భరతనాట్యం అంటే ఎంతో ఇష్టం ఉండేది. ఈమె ఇష్టాన్ని గ్రహించిన ఆమె వలువూరు రామయ్య ఆమెకు భరతనాట్యం నేర్పించడంలో కృషి చేశాడు. ఆయన సహాయంతో చిన్న వయసులోనే భరతనాట్య కళాకారిణిగా మంచి నైపుణ్యం సంపాదించింది. అంతేకాదు, ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించింది. ఆ తరువాత చిత్రరంగ ప్రవేశం చేసింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎన్ తంగై సినిమా ద్వారా చిత్రరంగంలోకి ప్రవేశించింది. ఆ సినిమాలో ఆమె ఎంజి రామచంద్రన్ చెల్లెలుగా నటించి సినీ జీవితాన్ని ప్రారంభించింది. ఆ చిత్రంలో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈమెకు వరుసగా అవకాశాలు వచ్చాయి. ఆ సినిమా తర్వాత ఈమె నటించిన గులేబా కావలి, వీర తిరుమంగన్, మదురై వీరన్ సినిమాల ద్వారా నటిగా ప్రత్యేక పేరు సంపాదించింది. అనంతరం ఈమెకు నటిగానే కాకుండా ప్రత్యేక పాత్రలో నటించే ఆఫర్లు కూడా వరుసగా వచ్చాయి. దాదాపు నలభైకి పైగా సినిమాల్లో కథానాయికగా నటించిన ఈమె వందకు పైగా తమిళ, తెలుగు, హిందీ భాషలతో పాటు ఒక సింహళ సినిమాలో పాటల్లో నాట్యం చేసింది. నటిగా చిత్ర పరిశ్రమలో రాణిస్తున్న రోజుల్లో ప్రముఖ తమిళ దర్శకుడు టిఆర్ రామన్నను సరోజ వివాహం చేసుకుంది. పెళ్ళైన తర్వాత కూడా కొన్ని సినిమాల్లో నటించింది ఆమె. అయితే క్రమక్రమంగా చిత్రరంగం నుండి విరమించుకుంది ఆమె. చివరి రోజుల్లో తీవ్ర అస్వస్థతకు గురై ఈమె రెండు వేల ఆరు అక్టోబర్ మూడవ తేదీన గుండెపోటుతో తుది శ్వాస విడిచింది. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే Maguva ఛానల్ని చూస్తూనే ఉండండి.
Hi friends, I am Radhika. Please like, share and subscribe G R T V channel. Thank you.